Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి పార్ట్ 260. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి తెగ ఆలోచిస్తున్నా అని అడుగుతూ లోపలికి వచ్చాడు చేతన్. చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి అతని వైపు కళ్ళు తిప్పి చూసింది వీక్ష. అదేం లేదు అని చెప్తుంటే ఆమె పక్కకు వచ్చి కూర్చున్నాడు చేతన్. ఇప్పుడు నిజం చెప్పు అని అడుగుతూ ఆమె మీదకి వాలాడు. తన మీదకి వస్తున్న అతని హృదయం మీద రెండు చేతులు అడ్డుపెట్టి ఆగక్కడే అన్నది వీక్ష. ఆగను అంటూ ఆమె చేతులు అడ్డు తీసి ఆమె మీద వాలిపోయాడు చేతన్. అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటి సార్కి వేషాలు ఎక్కువైపోయాయి అని కళ్ళు ఎగరేసింది. నువ్వేమో నన్ను పస్తులు పెడుతున్నావు, వేషాలు వేయాలి, యాక్టింగ్ చేయాలి, అన్నీ చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు మరి అని అంటున్నా అతని చెంప మీద చిన్నగా కొట్టి, అబద్ధం ఆడితే ఊరుకోను సీరియస్గా చూసింది వీక్ష. నిజమే చెప్తున్నా అని అన్నాడు చేతన్. ఏయ్, ఏదో 10 రోజులు దూరంగా ఉన్నట్టు మాట్లాడతావు అంటూ అతన్ని పక్కకు తోసింది. 10 రోజులైనా ఒక్కరోజైనా దూరం దూరమే అని నవ్వుతూ ఆమె వైపు తిరిగి కళ్ళు ఎగరేశాడు. అంది. ఏంటి ఇంతకీ మేడం గారు ఏం ఆలోచిస్తున్నారో చెప్పలేదు అని అతను అడుగుతుంటే, చే ఇవాళ నాకేమనిపించిందో తెలుసా? ఆమె గారంగా చెప్తుంటే ఏమనిపించింది? ఇవాళ మహిని చూస్తుంటే నాకు కూడా బేబీ ఉంటే బాగుండనిపించింది అని చిరు సిగ్గుతో చెప్పింది వీక్ష. దానికంతా ఆలోచించడం ఎందుకు, మనం కాస్త గట్టిగా కష్టపడితే అని అంటున్న అతని నోటి మీద చేయి వేసి, ఈడియట్, నేనేం చెప్తున్నానో నువ్వేం మాట్లాడుతున్నావు చిరుకోపంగా చూసింది వీక్ష. ఆమె చేతిని తప్పించి, ఇప్పుడు నేనేం మాట్లాడాను, ఉన్నదే కదా చెప్పాను అని అమాయకంగా కనురెప్పలు టపటపలాడిస్తూ చెప్పాడు చేతన్. చా, ఇవే తగ్గించుకుంటే బెటర్ అని అతన్ని వదిలి మరోవైపుకు తిరిగి వెనక నుంచి కౌగిలించుకున్నాడు. చే, ఆమె మెడలో ఉన్న చైన్ తిప్పుతూ పిలిచింది. ఆమె వీపు మీద ముద్దు పెట్టుకున్నాడు. అబ్బా, చెప్పేది వినరా బాబు అని ఆమె చెబుతుంటే, వింటున్నా కదా చెప్పు అని నెమ్మదిగా ఆమె నడుం మీదకి చేతులు పోనిస్తూ అన్నాడు. తల మాత్రమే అతని వైపుకు తిప్పింది వీక్ష. నువ్వు ఇప్పుడు పూర్తిగా సెట్ అయిపోయావు కదా అని ఆమె అడుగుతుంటే ఆమె చెంపని నిమురుతూ, మనం ప్లాన్ చేద్దాం అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు చేతన్. ఆమె పెదవులు అందంగా విచ్చుకున్నాయి.
ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవుదాం అని వీక్ష చెబుతుంటే అలాగేనన్నట్టు ఆమె వైపు చూసి తల ఊపాడు చేతన్. ఆమె తలని దగ్గరికి తీసుకొని కౌగిలించుకున్నాడు. సాయంత్రం స్వాతి రాజేష్ లోకల్లో తిరిగి వచ్చేశారు. గగన్ కిందకొచ్చి రాజేష్తో మాట్లాడుతున్నాడు. సాయంత్రం ఎక్కడికో వెళ్ళాలి అని ధరణి చెప్పడం గుర్తుంది అతనికి. ఎవరికి వారు మౌనంగా ఉండడంతో అతను పట్టించుకోలేదిక. సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది. అందరూ ఫ్రెష్ అయ్యి టెర్రస్ మీదకి చేరిపోయారు. బాబుని తీసుకుని చుట్టూ బొమ్మలు వేసి పరుపు మీద వదిలేసింది ధరణి. ఏకాదశి వెన్నెల కాబోలు కాస్త నిండుగా ఉంది. అందరి నవ్వుల మధ్య ఆ ప్రదేశమంతా నిండిపోయింది. గగన్ పక్కనే కూర్చుని అతని భుజం మీద తలవాల్చింది. చేతన్ చెప్పే మాటలు, ఆ పక్కనే ఉన్న వీక్ష ఆ మాటలు వారించడం, గగన్ చేతన్ వీక్ష కాలేజ్ డేస్ ఎలా ఉన్నాయో చెప్తుంటే అందరూ తెగ నవ్వేస్తున్నారు. శ్రేష్ఠ కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయి హుషారుగా మారిపోయింది. మిగతా వాళ్ళందరూ నవ్వుతూ చూస్తున్నారు. నేను కూడా మీకు జూనియర్ అయితే బావుండు అని అంటున్న ధరణి మాటలకి గగన్కి నవ్వొచ్చింది. ఏం అని అడిగాడు. నా కాలేజ్ లైఫ్ చాలా బోరింగ్ తెలుసా అంటూ అతనికి మాత్రమే వినపడేలా చెప్పింది. పెదవి విరిచింది ధరణి. మన లైఫ్లో ఏ పేజ్ అయినా సరే మనం క్రియేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అని అంటున్న అతని మాటలకి మూతి తిప్పింది ధరణి. మీకేమైంది? మీరు అలానే చెప్తారు. చదువుకోవడానికే బోల్డన్ని తిప్పలు పడ్డాను. ఇక మా నాన్న అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్తూ ఉండేవారు. ఇక దించిన తల కాలేజీలోనే ఎత్తడం, ఇంటికొచ్చి బుద్ధిగా చదువుకోవడం ఇంతే. ధరణి చెబుతుంటే ఆమె భుజం చుట్టూ చెయ్యేసి, ఏం పర్లేదు, ఇప్పుడు నీకు ఏం చేయాలో అనిపిస్తే అది చేయి, కావాలంటే మళ్ళీ చదువుకో అని అన్నాడు గగన్. అతను జోక్ చేయట్లేదని అతని మాటలోనే తెలిసింది ధరణికి. ఇప్పుడా నా వల్ల కాదులేండి అంటూ తల తిప్పి చూసిన ధరణికి అందరూ వాళ్ళనే చూస్తూ కనిపించడంతో తడబడి సరిగ్గా కూర్చుంది. ఎందుకలా చూస్తున్నారు అని ధరణి అడుగుతుంటే, మేమింతమంది ఇక్కడ ఉంటే మీరు మాత్రం గుసగుసలాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకున్నారేంటి మీరు అని ఆరా తీశారు శ్రేష్ఠ దీవెన. ఏం లేదులే, కాలేజీ గురించి మాట్లాడుతున్నా అంటూ ధరణి పక్కనే ఆడుకుంటున్న కొడుకుని ఎత్తుకుంది. వీడికి నిద్ర వస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను అని ధరణి పైకి లేచింది. నేను వస్తాను పదా, ఆమె ఒక్కటే అన్న ఉద్దేశంతో గగన్ పైకి లేవబోతే అతని చేతిని పట్టుకుని ఆపారు చేతన్ దీవెన ఇద్దరు. ఏంటి అన్నట్టు వాళ్ళ వైపు చిరాగ్గా చూశాడు గగన్.
ఎన్నాళ్లకు అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటుంటే ఎక్కడికన్నయ్యా? వదినా వీక్షు వెళ్తారులే అని చేతన్ చెప్పాడు. గగన్ ఏదో మాట్లాడబోయేలోపు, అవును మీరు మాట్లాడుతుండండి, నువ్వు రా వీక్ష అని చెప్పి సృజన్కి సైగ చేసి వెళ్ళిపోయింది ధరణి. రూమ్లోనే పడి ఉండడానికా ఇంతవరకు వచ్చింది మీరు? గగన్ వాళ్ళని చూసు విసుగ్గా అన్నాడు. ఇప్పుడు మనందరం బీచ్కి వెళ్ళిపోతున్నాం అన్నయ్య అని అన్నాడు చేతన్. మీరు వెళ్ళండి, నాకు ఇంట్రెస్ట్ లేదు గగన్ చెప్పాడు. అలా ఏం లేదు, అందరం వెళ్ళి తీరాల్సిందే వెంటనే రాజేష్ అన్నాడు. అక్కడి నుంచి సృజన్ వెళ్ళిపోవడం గగన్ గమనించాడు. గగన్ ఇంకేం మాట్లాడలేదు. అతను ఎక్కువగా వాదించకపోవడంతో మిగతా వాళ్ళంతా మరలా మాటల్లో పడిపోయారు. అప్పటికి ధరణి వెళ్ళిపోయి అరగంట అయింది. మెల్లిగా అందరూ కిందకొచ్చేశారు. గగన్ గదిలోకి వెళ్ళేసరికి ధరణి, బాబు ఇద్దరూ లేరు. అతను బయటకొచ్చాడు వాళ్ళని వెతుక్కుంటూ. అన్నయ్య, బాబు మా గదిలో ఉన్నాడు అని చెప్పాడు చేతన్. ధరణి అంటూ ప్రశ్నార్థకంగా చూశాడు గగన్. వదిన నీకేం చెప్పలేదా అన్నయ్య అని చేతన్ అడుగుతుంటే గగన్ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు. బీచ్లో ఉంది, నిన్ను అక్కడికి రమ్మని చెప్పలేదా? రమ్మని చెప్పాలే అని సాగదీస్తూ చెబుతున్న చేతన్ మాటలకి అతనికి విషయం అర్థమైంది. బాబు జాగ్రత్త, లేస్తే వెంటనే కాల్ చేయి చేతన్కి చెప్పి అతను బయటకొచ్చాడు. బీచ్ కన్నా బయట ఉన్న రాజేష్ని చూస్తూ అడిగాడు గగన్. మేము ఇంకో అరగంట ఆగి వస్తాం, నువ్వు వెళ్ళు అనే చెప్పాడు రాజేష్. అక్కడ సృజన్ కనిపించకపోవడంతో అతనే ధరణిని తీసుకెళ్లి ఉంటాడని గగన్ ఎక్స్పెక్ట్ చేశాడు. అన్నయ్య చేతన్ పిలుపుకి కారు దగ్గరికి వెళ్ళబోతున్న గగన్ వెనక్కి తిరిగి చూశాడు. బైక్ అంటూ కీస్ గగన్ చేతిలో పెట్టాడు. అది తీసుకుని ముందుకు నడిచాడు గగన్. ఒకసారి అందరూ కలిసి బైక్ మీద సరదాగా వెళ్ళడం గుర్తొచ్చి నవ్వొచ్చింది అతనికి. అతను హెల్మెట్ పెట్టుకుని బైక్ స్టార్ట్ చేశాడు. ధరణితో అప్పటి మూమెంట్స్ గుర్తొచ్చాయి. అతను వెళ్లే వరకు అతని మదిలో ఆమె ఆలోచనలే నిండుకుని ఉన్నాయి. అతను బైక్ స్టాండ్ వేసి నెమ్మదిగా తీరం వెంట నడవడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు ధరణికి తోడుగా ఉన్న సృజన్ గగన్ని చూసి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాడు. సముద్ర తీరంలో కూర్చుని ఉంది ధరణి. నిర్మలమైన నీలాకాశపు రంగు చీర ఆమె శరీరం మీద తిష్టవేసింది. అతని అడుగులు వినిపిస్తుంటే నెమ్మదిగా తల తిప్పి చూసింది ధరణి. ఆ ఇసుక తిన్నెల్లో చందమామలా కనబడుతోంది ధరణి అతని కళ్ళకి. ఆమె ఏ హడావుడి చేయలేదు. అతని అడుగులు ఆమెను సమీపించేస్తున్నాయి.
అతని నడకలో అదే హుందా, అతని కళ్ళలో అదే ధీమా. అవి పుట్టుకతో వచ్చినప్పుడు ఎప్పుడు అతన్ని వీడిపోవు. ధరణి వెంటనే సముద్రం వైపు తిప్పింది తలానే. నెమ్మదిగా ఆమె పక్కన కూర్చున్నాడు గగన్. అతని భుజం ఆమె తలని ఆనుతోంది. ఆమె కాస్త వెనకగా పక్కనే కూర్చున్నాడు. అతనేం మాట్లాడలేదు. ఆమె ఏం మాట్లాడలేకపోయింది. అతని రాకకి సంతోషపడినట్టు అప్పటి వరకు లేని గాలి ఎక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వచ్చింది. పనిలో పని ఇసుక మీద విశ్రాంతి తీసుకుంటున్న ఆమె చీర కొంగుని తట్టిలేపింది. ఆమె కురుల పరిమళం ఆ గాలి నెమ్మదిగా అతనికి చేర్చింది. పరవశంగా అనిపిస్తుంటే రేగుతున్న ఆమె జుట్టును సరిచేశాడు అతను. ధరణి అతని వైపు కళ్ళు తిప్పి చూసింది. ఆమె చేతిలో ఉన్న చిన్న బాక్స్ అతని చేతిలో పెట్టింది. ఏంటిది? అతను అడిగాడు. ధరణి మాట్లాడలేదు. ఆమె ముఖంలో ప్రసన్నత, చిన్న బిడియ, కంగారు అన్నీ కనబడుతున్నాయి. ఆ బాక్స్ ఓపెన్ చేశాడు అతను. చిన్న బుక్ ఉంది అందులో. అందులో కొన్ని లైన్స్ ఉన్నాయి. ధరణి రంగురంగులతో అక్షరాలను తీర్చిదిద్దింది. మొదటి పేజీ చూశాడు. I love you అని లవ్ సింబల్ వేసి ఉంది. ఆ బుక్ చాలా చిన్నగా అరచేయంతా మాత్రమే ఉంది. అతను సరిగ్గా కూర్చుని సెకండ్ పేజీ చూశాడు. In your smile I find my peace. In your eyes I see my forever. In your voice I hear the melody of my heart. In your arms I have found the safest place in the world. In your presence my heart feels complete. You don't just make me happy, you make me whole. ఇలా ఒక్కొక్క పేజీలో ఆమె ప్రేమను అక్షరాల్లో నింపేసుకుంది ధరణి. అవి చదువుతున్నంతసేపు అతని పెదవుల మీద ఓ అందమైన చిరునవ్వు మెరుస్తోంది. ధరణి ఎప్పుడూ ఆమె ప్రేమను ఆమె నోటితో ఇది అని చెప్పలేదు. అతను ఎలా చూపిస్తాడో ఆమె కూడా స్వచ్ఛమైన ప్రేమని అతనికి తన పనులతో తన మాటలతో పరిచయం చేస్తూనే ఉంటుంది. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. ఈరోజు స్పెషల్ ఏంటి అతను అడుగుతుంటే, నేను మిమ్మల్ని మొదటగా చూసిన రోజు అని అంది ధరణి. అతను కాస్త ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాడు. మీరు రోడ్డు మీద ఎవరినో కొడుతుంటే చూశాను అంటూ ధరణి నవ్వింది. అంతేకాదు, మీరు మొదటగా నన్ను చూసింది కూడా ఈరోజే. కాకపోతే మీకంటే 2 సంవత్సరాలు ఆలస్యంగా చూశాను మిమ్మల్ని అని ఆమె చెప్తుంటే అతను ఆశ్చర్యపోయాడు నిజంగానే ఈసారి. ఏంటి? అవును, నన్ను ఫస్ట్ టైం ఎప్పుడు చూశారో మీరు చెప్పారు. మీరు స్కూల్కి వచ్చినప్పుడు చూశారని. ఇదే రోజున ఆ ప్రోగ్రాంకి వచ్చాను. అలాగే 2 సంవత్సరాల తర్వాత ఇదే రోజున మిమ్మల్ని చూశాను అంటూ ఆ డేట్ కనిపెట్టడానికి ధరణి ఎన్ని అవస్థలు పడిందో గుర్తు చేసుకుని నవ్వుకుంది. అదంతా యాక్సిడెంటల్గా జరగడం అతనికి ఒక్కింత ఆశ్చర్యంగానే ఉంది.
అతని మోకాళ్ళ మీద రెండు అరచేతులు ఆనించి వాటి మీద గడ్డం పెట్టి అతని కళ్ళలోకి వాలినట్టు అతని కళ్ళలోకి చూసింది. 2 క్షణాల పాటు అతన్నే చూస్తూ అతని మోకాళ్ళ మీద చంపానించింది. Thank you so much for everything. Dharani స్వరం గాద్గదికమైంది. అతను తల ముందుకు వంచి స్పష్టంగా కనబడుతున్న ఆమె మెడ వెనుక భాగం మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి కళ్ళు మూసుకుపోయాయి. I'm impressed. ఆమె చెవి దగ్గర చెప్తే ఆమె చెవి తమ్మె మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి ఒక్క ఉదుటిన పైకి లేచింది. అతని వైపు కళ్ళు వెడల్పు చేసుకుని మరీ చూసింది. నేనేం చేయలేదు ఇప్పుడు. తను ఎన్నో చేస్తే ఏమాత్రం మెచ్చుకుని అతను ఇవాళ ఏం చేయకపోయినా మెచ్చుకుంటుంటే ధరణికి ఆశ్చర్యంగా ఉంది మరి. You make me happy అతను చెప్తూనే ఆమె చెంప మీదకి చేయి వేశాడు. కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మీకేమనిపించిందో చెప్పండి. మొత్తానికి మన ధరణమ్మ గగన్ని ఇంప్రెస్ చేసేసింది. అదన్నమాట సంగతి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.